ప్రభాస్ కల్కి మూవీ తర్వాత ఫౌజీ అనే మూవీకి సైన్ చేశారని అందరికీ తెలుసు. కాకపోతే ప్రభాస్ ఫౌజీ మూవీ సెట్లోకి అడుగుపెట్టిన సీనియర్ హీరోయిన్ ఎవరో తెలుసా? సీతారామం సినిమాతో సూపర్ హిట్ కొట్టిన డైరెక్టర్ హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ తన కొత్త సినిమాను చేస్తున్నారు. వీరిద్దరి కాంబినేషన్లో రాబోయే ప్రాజెక్టుకి ఫౌజీ అనే టైటిల్ ఫిక్స్ చేయాలని భావిస్తున్నారట. ఇదివరకే రిలీజైన పోస్టర్ చూస్తుంటే ఈ సినిమా యుద్ధం, ఆర్మీ నేపథ్యంలో ఉన్నట్టు తెలుస్తుంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కొన్ని నెలలుగా వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే అందరికీ. ఇటీవలే సలార్, కల్కి, ఏడీ చిత్రాలతో భారీ విజయాలను అందుకున్న ప్రభాస్ ఇప్పుడు రాజాసాబ్ చిత్రీకరణలో పాల్గొంటున్నాడు. డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్న ఈ మూవీలో వింటేజ్ ప్రభాస్ కనిపిస్తున్నాడని టాక్ నడుస్తుంది. ఇదివరకు విడుదలైన టీజర్ సైతం సినిమాపై మరింత క్యూరియాసిటీని కలిగించింది. ఈ చిత్రాన్ని హర్రర్ కామెడీ డ్రామాగా తీసుకొస్తున్నారని టాక్. ఈ సినిమాతో పాటు ఇటీవలే మరో కొత్త ప్రాజెక్టు కూడా స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. సీతారామం సినిమాతో సూపర్ హిట్ కొట్టిన డైరెక్టర్ హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ తన కొత్త సినిమాను చేస్తున్నారు. వీరిద్దరి కాంబినేషన్లో రాబోయే ప్రాజెక్టుకి ఫౌజీ అనే టైటిల్ ఫిక్స్ చేయాలని భావిస్తున్నారట. ఇదివరకే రిలీజ్ అయిన పోస్టర్ చూస్తుంటే ఈ సినిమా యుద్ధం, ఆర్మీ నేపథ్యం ఉన్నట్టు తెలుస్తుంది. ఫౌజీ వర్కింగ్ టైటిల్లో రూపొందుతున్న ఈ చిత్రం ప్రభాస్ ఆర్మీ ఆఫీసర్గా కనిపించనున్నారు. యుద్ధ నేపథ్యంలో ఓ డీసెంట్ లవ్ స్టోరీని ఈ చిత్రం ద్వారా చూపిస్తున్నారట హను రాఘవపూడి. ఇందులో కొత్త అమ్మాయి ఇమాన్యు కథానాయిక హీరోయిన్గా నటిస్తుంది. ఈ బ్యూటీకి ఇది ఫస్ట్ మూవీ కావడం విశేషం. ఇటీవలే ఈ మూవీ చిత్రీకరణ మదురైలో స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇదివరకే కొందరు యూనిట్ సభ్యులతో కలిసి అక్కడ కీలక సన్నివేశాలు చిత్రీకరించారంట డైరెక్టర్ హను. ఇదిలా ఉంటే ఈ సినిమాలో నటించే నటీనటులు, హీరో హీరోయిన్ల వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ క్రమంలో తాజాగా ఓ సీనియర్ హీరోయిన్ ఇప్పుడు ఫౌజీ మూవీ షూటింగ్లో జాయిన్ అయిందని సమాచారం. ఫౌజీ మూవీలో సీనియర్ హీరోయిన్ జయప్రద కీలక పాత్రతో నటిస్తుందంట. ఇటీవలే హీరోయిన్ ఇమానియాతో కలిసి జయప్రద షూటింగ్లో జాయిన్ అయిందని ప్రస్తుత టాక్. ప్రస్తుతం వారిద్దరిపై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నట్టు సమాచారం. అయితే ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటి అనేది తెలియలేదు ఇంకా. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో స్టార్ కథానాయికగా ఓ వెలుగు వెలిగిన జయప్రద ఆ తర్వాత సినిమాల్లో కీలక పాత్రలు పోషించింది. ఇక కొన్నాళ్లుగా ఆమె సినిమాలకు దూరంగా ఉంటున్నారు. చాలా కాలం తర్వాత ఇప్పుడు ప్రభాస్ సినిమా ద్వారా మరోసారి తెలుగు ఆడియన్స్ ముందుకు వస్తున్నారని టాక్. ఇక ఇమాన్యు ఎవరు? ప్రభాస్ కొత్త లుక్ హీరోయిన్ ఎవరు అని అందరి మైండ్లో ఆలోచన ఉంది కదా. సోషల్ మీడియా స్టార్ వేగంగా గుర్తింపు పొందుతున్న ప్రపంచంలో వెండితెరపైకి దూసుకుపోతున్న కొద్ది మంది మాత్రమే ఉన్నారు. వైరల్ డ్యాన్స్ వీడియోలకు ప్రసిద్ధి చెందిన ప్రముఖ ఇన్స్టాగ్రామ్ వ్యక్తిత్వం ఇమాన్యు అటువంటి వర్ధమాన తార.
హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ చేయబోయే చిత్రీకృత చిత్రంలో ప్రభాస్తో కలిసి ఆమె తొలిసారిగా నటించడానికి సిద్ధంగా ఉంది. ప్రస్తుతం ఫౌజీ అనే టైటిల్ను పరిశీలిస్తున్న ఈ చిత్రం ఈరోజు హైదరాబాద్లో పూజా కార్యక్రమాలతో అధికారికంగా ప్రారంభించారు. అసలు ఇమాన్యు అసలు పేరేంటి? ఇమాన్ ఇస్మాయిల్ ఇప్పటికే సోషల్ మీడియాలో ఆకట్టుకునే ఫాలోయింగ్కు ఎంచుకుంది. ఇన్స్టాగ్రామ్లో 6 లక్షల మందికి పైగా ఫాలోవర్లు మరియు యూట్యూబ్లో 4,50,000 మందికి పైగా సబ్స్క్రైబర్లతో ఆమె బిగ్ స్క్రీన్ కంటే ముందే సంచలనంగా మారింది. అక్టోబర్ 20, 1995న ఢిల్లీలో జన్మించిన ఇమాన్యు కేవలం డ్యాన్సర్ మాత్రమే కాదు, నటి, కొరియోగ్రాఫర్ కూడా. ప్రభాస్ 1940 నేపథ్యంలో ప్రభాస్తో ఇమానియా చేయబోయే చిత్రం చారిత్రాత్మక నాటకం. ఇది తన మాతృభూమికి న్యాయం చేయడానికి పోరాడే ఒక వైద్యుని కథను చెబుతుంది. చిత్రం యొక్క అధికారిక సారాంశం ఇలా ఉంది. ప్రతి చారిత్రక సంఘటనకు మనో భావోద్వేగాలు మరియు ఆలోచనలతో ప్రతిధ్వనించదు. కానీ ఈ కథకు తన మాతృభూమి ప్రజలకు న్యాయం చేయడానికి ఒక యోధుడు ప్రసాదుడు. 1940వ దశాబ్దంలో జరిగిన ఈ చారిత్రాత్మక కల్పన ప్రత్యామ్నాయ చరిత్ర ప్రపంచానికి.